ది గ్రేట్ లీడర్ మంత్రి సీతక్క అని మేడారం ట్రస్ట్ బోర్డు సభ్యురాలు గుంటోజు పావని అన్నారు. మేడారం జాతర అభివృద్ధికి సుమారు 250 కోట్ల నిధులు తీసుకువచ్చి మేడారం జాతర రూపురేఖలు మార్చి భక్తులకు సౌకర్యాలు మెరుగుపరిచిన ఘనత ముఖ్యమంత్రి, మంత్రులకు దక్కుతుందని పావని తెలిపారు.
ముఖ్యంగా మంత్రి
ములుగు జిల్లా అభివృద్ధికి ప్రజల మధ్యనే ఉంటూ నియోజకవర్గంలో అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని కృషి చేస్తున్నారని తెలిపారు.
ముఖ్యంగా మంత్రి సీతక్క చొరవతో మేడారంలో దేవతల గద్దెల ఆధునీకరణ, చుట్టూ ప్రాకారం నిర్మాణం, 8 ద్వారాలు, ఆదివాసుల చరిత్రతో పాటు రవాణా, క్యూలైన్ల ఏర్పాట్లు, రోడ్డు విస్తరణ, త్రాగునీరు, మరుగుదొడ్లు, పారిశుద్ధ్యం, పార్కింగ్ సదుపాయాలు ఏర్పాట్లు చేశామని అన్నారు. జాతర అభివృద్ధి పనుల్లో మంత్రి సీతక్క అనునిత్యం అధికారులు, కాంట్రాక్టర్లు పనులు సకాలంలో పూర్తి కావడానికి కృషి చేశారని తెలిపారు. అలాగే దేశ, రాష్ట్ర చరిత్రలో ముఖ్యమంత్రి సహకారంతో మంత్రి సీతక్క ఆధ్వర్యంలో కేబినెట్ సమావేశం నిర్వహణ జరగడం గొప్ప విశేషమని చెప్పవచ్చని అన్నారు.
భక్తులకి స్వాగతం, సుస్వాగతం. గత ప్రభుత్వంలో కంటే ఈసారి ఈ జాతరలో మా మంత్రి గారైన సీతక్క గారి ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి పనులు జరిగాయి. సీతక్క గారి నాయకత్వంలో నమ్ముకున్న కార్యకర్తలను ఖచ్చితంగా గుర్తించి అక్కగారు తన వెంట చూసుకుంటారు. ఇదే కోణంలో మా కుటుంబం అయితేంది, గుంటోజు నర్సయ్య తాతయ్య గారు, తర్వాత మా మామయ్య గారు శంకరాచారి గారు, వాళ్ళు నా 40 ఏళ్ళ రాజకీయం లైఫ్లో నాకు ఇప్పుడు గుర్తింపుగా నన్ను మేడారం ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా ఇచ్చారు. ఇలా రాజకీయంతో అక్కతో పనిచేయడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మీ Guntoju Pavani, Medaram trust board member, Mulugu మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి సహకారంతో మా మంత్రివర్యులు సీతక్క ఆధ్వర్యంలో మేడారం జాతర పనులు చాలా బాగా జరిగాయి. దీని ద్వారా చూసుకుంటే 4 ద్వారాలు, లైట్లు, రోడ్లు, పోలీసులు, గద్దెల ప్రాంగణాలు మార్పులు, ఫస్ట్ సమ్మక్క సారక్క తల్లిని దర్శనం చేసుకున్న తర్వాత పగిడిద్దరాజు, తర్వాత గోవిందరాజులు దర్శనం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ జాతర చాలా బాగా జరుగుతుంది.